జై మల్లన్న.
జై మల్లన్న.
జై మల్లన్న.
జై బీసీ.
జై బీసీ.
ఇట్లా ఇంకా అదే కాదు, ఒక అబ్బాయి ఇక చూడు, ఊరూరికి మైకులు పెట్టుకొని మనకు జరిగిన అన్యాయానికి బాసాన్లు అమ్ముకొని బతికి సంచార జాతుల్లో ఉన్నటువంటి బీసీ బిడ్డలు కూడా ఇవాళ జరిగినటువంటి అన్యాయం, సంచార జాతుల్లో ఉన్నటువంటి ఇగో
బీసీలకు అన్యాయం గురించి ఒక మల్లన్న గారు ప్రశ్నించారు.
బీసీలకు అన్యాయం. ఆయన బాసాన్లు అమ్ముకునేట ఆయన, పాత బట్టలకు బాసాన్లు అమ్ముకుంటే ఆయన ఇగో మైకు పెట్టుకొని బీసీలకు జరిగిన అన్యాయం ఏందనేది చెప్తా ఉన్నాడు ఊరూరా. ఆయనకు అర్థమైంది బీసీలకి ఎట్లా అన్యాయం జరిగింది అనేది. మరి చదువు చెప్పిన సార్లకు పంతులకు కూడా అర్థం కావాలి కదా. అందుకోసమే వాళ్ళు ఎప్పటికీ మీ వాళ్ళు కాదు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఎప్పటికీ మన వాళ్ళు కాదు, వాళ్ళు వాళ్ళే. వాళ్ళు.